అమ్మ, dhanurmaasam శూన్యమాసం అంటూ ఉంటారు కదా, ఎందుకని?
ఎందుకని అంటే అమ్మా, dhanurmasam అంటే మనకి సూర్యమానం, చాంద్రమానం, బార్హస్పత్యమానం మూడు ఉన్నాయి కదా.
ఉమ్.
మనకి పున్నమి చంద్రుడికి దగ్గరగా ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్ర నామాన్ని బట్టి ఆ మాసానికి నామం వస్తుంది. అది ఉదాహరణకి పుష్యమాసం అనుకోండి, పుష్యమి నక్షత్రం ఉండటం వల్ల పౌష్యమాసం, పుష్యమాసం అంటూ ఉంటాం.
ఉమ్.
అదేవిధంగా dhanurmasam అంటే సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించటం వల్ల, అంటే ఇక్కడ సూర్యమానాన్ని బట్టి అన్నమాట.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఈ నెల రోజులు కూడాను ధనుర్మాసంలో ఆండాళ్ తల్లి గోదాదేవి ఈ ముప్పై రోజులు కూడాను కాత్యాయని వ్రతం చేసింది. ఆ గోపికలందరూ కూడా కాత్యాయని వ్రతం చేశారు. ఆ స్వామివారిని ఆ వటపత్ర సాయి పైన ఉన్నటువంటి కృష్ణుణ్ణి ఆ రంగనాథుడుగా భావించింది. ఆ రంగనాథుడిలో లీనమైంది. ఆవిడ వెల్లిపొత్తూరులో అక్కడ భట్టనాథుడికి ఆవిడ దొరికింది కదా అయోనిజగా తులసి వనంలో.
ఉమ్. ఉమ్.
ఆ విధంగా అమ్మవారు లభ్యమైంది. ఆనాటి నుంచి కూడాను రోజు పెంచి పెద్ద చేశాడు భట్టనాథుడు. పెరిగి పెద్దదవుతోంది. రోజు నాన్నగారు ఏ విధంగా మాలికలు అల్లుతూ ఉన్నారో గమనించి చూసి ఆ విధంగా తను కూడా అల్లుతూ అట్లా బాగుందా లేదా అని చెప్పి తను మెళ్ళో వేసుకుందట. వేసుకొని చూసి ఆహా బాగుంది అని చెప్పి రోజు కూడా నాన్నగారు పూజకి తీసుకెళ్ళేటటువంటి బుట్ట ఏదైతే ఉందో ఆ బుట్టలో పెడుతూ ఉండేదట.
ఉమ్.
పెడుతూ ఉంటే ఒకనాడు ఆ తండ్రి చూశాడట. అందులో నుంచి వెంట్రుక రావటం చూసి ఇదేమిటి అంటే రోజు నేను అలంకరించుకొని బాగుందా లేదా అని చెప్పి అప్పుడు స్వామికి ఇస్తున్నాను అని చెప్పి అన్నదట. అమ్మ అది చాలా దోషము అని చెప్పి తండ్రి చెప్పిన మీదట మామూలుగానే ఆ రోజు అల్లి తను అలా ధరించకుండా అక్కడ పెట్టిందట. పెడితే స్వామికి సమర్పించారట. సమర్పిస్తే స్వామి స్వీకరించలేదట.
ఉమ్.
స్వీకరించకపోతే నాకు ఆవిడ వేసుకున్నదే నాకు ఇష్టము గోదాదేవి అని చెప్పి చెప్తారనమాట. అంటే ఏమిటి ఇక్కడ స్వామిని నెల రోజుల పాటు కూడాను పాడి ఆయన మీద కీర్తనలు పాడి దాన్ని తిరుప్పావై అంటారు కదా. ఒక్కొక్క పాసురాన్ని రోజుకొక్కొక్క పాసురాన్ని కూడా గానం చేసింది.
ఉమ్.
ఎవరితో అంటే తన చుట్టూ ఉన్నటువంటి గోప బాలికలందరితో కలిపారన్నమాట.
ఉమ్.
అంటే భక్తి ప్రధానంగా ఉంటే గనక భక్తుడు కోసమని సులభుడుగా వస్తాడు భగవంతుడు. అంటే ఈ నెల రోజులు కూడాను భగవంతుడికి సమర్పించబడినది. అందుకని శూన్యమాసం అన్నారు.
ఉమ్.